Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి నన్ను మర్చిపోయావా బిడ్డా? మర్చిపోలేదు అంటే ఇప్పుడే ఇది విను, మెరుపు వేగంలో నీకు ఒక అద్భుతాన్ని అందిస్తాను తల్లి అని చెప్పి బాబాగారు మనకొక మంచి సందేశం తీసుకొచ్చారండి. అది ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? బిడ్డా, నీ కష్టాల వల్ల దుఃఖాల వల్ల నన్ను పూర్తిగా మర్చిపోయావు. కానీ ఒక్క విషయం తెలుసా తల్లి నీకు? కష్టం వచ్చినప్పుడే నాకు ఎక్కువ దగ్గర కావాలి. నిన్ను బాధ పెట్టాలని నేను ఏమీ చేయను. ఎప్పుడు కూడా నీకు మంచే తలుస్తాను కానీ నీకు తెలుసు కదా. అలాంటప్పుడు ఇప్పుడు ఉన్న నీ కష్టకాలాన్ని తప్పించేది కూడా నీ బాబానే కదా. అలాంటిది నీ బాబా నీ బాధలు కష్టాలు వీటిల్లో మునిగి నన్ను మర్చిపోతే ఎలా తల్లి? నువ్వు ఎలా పైకి తేలుతావు? నువ్వు ఏది కూడా దాచుకోకుండా ఎంతలే అనుకోకుండా నేను చెప్పేది విను. కావాలనే నన్ను నువ్వు మర్చిపోలేదు, నన్ను పూజించడం మరువలేదు. ఆ విషయం నాకు తెలుసు. అంత కా అంతా కాలం ప్రభావమే. ఏది జరగాలి అంటే అదే జరుగుతుంది. దేని గురించి ఆలోచించకుండా నా చేయిని నువ్వు ఎప్పుడూ వదలకు. అంతా మంచే చేస్తానని నమ్ము. మెరుపు వేగంలో నీ జీవితానికి మార్పు తెస్తాను. నీ బాబా అన్నిటినీ సరిచేస్తానని నువ్వు నమ్ము తల్లి. మెరుపు వేగంలో నీ జీవితంలో జరగబోయే మార్పును నువ్వు చూసి అద్భుతంగా ఆశ్చర్యపోతావు. నిజంగా నువ్వు కష్టపడేందుకు కారణం నీ మనసు. నీ మనసు తలుచుకుంటే నీ మనసులో ఉన్న చెడు విషయాలను తీసేసావా అంటే నీకు మంచి అనుకూలమైన ఆలోచనలు కలగ కలుగుతాయి. మంచిగా ఆలోచించగలవు. కానీ నువ్వు మాత్రం నీ మనసుని నీ కట్టుబాటులో ఉంచుకోకుండా ఉంటున్నావు. నీ శత్రువుల వల్ల నీకు ఏర్పడే దుఃఖం, నీ చుట్టూ ఉన్న వాళ్ళ వల్ల నీకు చేసే ద్రోహాలు అన్నీ నీ మనసులో ఆలోచనలు. కానీ నువ్వు తట్టుకోలేక దుఃఖాన్ని అనుభవిస్తూ ఉన్నావు. నీ మనసు ఏం ఆశించాలి అనేది నీ కట్టుబాటులో ఉంచుకో. తప్పు ఎవరు చేసినా నువ్వు చేయని తప్పులు నా నీ మీద వేసుకొని ఎలాంటి భయము లేకుండా ఎదిరించి మాట్లాడు, తప్పులేదు. కొన్నిసార్లు నువ్వు తీసుకునే నిర్ణయాలు నువ్వు ఆలోచించే విధానం వల్లనే కాదు, నీకు బాధలు ఏర్పడుతున్నాయి. కోపం ఎక్కువగా నీకు వస్తుంది. అంతా నువ్వు అదుపు తప్పుతున్నావు అంటే అర్థం వెయ్యి మాటల్ని ఉపయోగించి ఒక్కరిని ద్వేషించేలా మాట్లాడవచ్చు. కానీ ప్రేమ, అభిమానం అనే వాటిలో ఒక జీవితమే మారిపోతుందని నువ్వు తెలుసుకోవాలి.
ఎలాంటి కారణం వలనైనా సరే ఇతరులు బాధపడేలా మాట్లాడవద్దు. ఎప్పుడూ నిదానంగా ఉండు. నువ్వు చేసిన పనికి నీ కష్టానికి తగ్గ ఫలితం నిదానంగానే వస్తుంది. అలా వచ్చినది చాలా గొప్ప మార్పు తల్లి, నీకు నిరంతరం ఉంటుంది. నువ్వు తెలియక చేసిన తప్పులు వాటికి దిగులనేదే పడవద్దు. అలాంటి తప్పులకు నిన్ను మన్నించి నీకు ఆశీర్వాదాన్ని నేను కల్పిస్తాను. ఎవరిది తప్పైనా నువ్వు ఎవరిని ఖండించి అదుపు తప్పని మాటలనేవి విసరకు. దానివల్ల నువ్వే దిగులు పడతావు. నీ తోడు నీ విజయానికి గెలుపు ఎజెండా ఎగరేస్తాను. నువ్వు గెలిచినప్పుడు చప్పట్లు కొట్టినప్పుడు కన్నా ఓడినప్పుడు నేనున్నాను అని నీ దగ్గర ఉండేవాడే నీ బాబా. నేను ఎల్లప్పుడూ నీకు తోడుంటాను, దేనికి భయపడకు. నీ బాబా మెచ్చుకోవాలి అని ఎప్పుడూ ఓడిపోవద్దు. ఈ లోకంలో సాయం మర్చిపోయేవారు ఉంటారు తల్లి, మరికొందరు అలా కాదు. కాబట్టి జాగ్రత్తగా ఉండమ్మా. నువ్వు ఓడిన ప్రతి విషయం ఎవ్వరికీ చెప్పకు. భయపడి భయపడి ఉంటే ఎవ్వరూ మెచ్చుకోరు తల్లి. ఎదురు చూడకుండా ఒక ఎదురు చూడటానికి కూడా ఒక పరిమితి పెట్టుకుంటే నీకే మంచిది. కాబట్టి నీ బాబా చెప్పిన మాటలను శ్రద్ధగా అర్థం చేసుకో, పాటించు. నీ సాయి చెప్పిన మాటల్లో ఎప్పుడూ నిజమనేది ఉంటుంది. నీ జీవితానికి పరమార్థం దొరుకుతుంది. కాబట్టి ఆలకించి విన్నావు కదా, మనసులో ఉంచుకొని వాటిని అమలుపరుచుకో. నీ జీవితం అద్భుతంగా మారుతుంది. నీకు నీతో నీ బాబా నేను తోడున్నాను తల్లి. నీ సాయి నీకుతో ఉండగా నీకు భయమెందుకు బిడ్డా? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.